Praise the Lord. నేటి వాగ్దానము: అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. హగ్గయి గ్రంథం రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. మన జీవితాల్లో జరిగిపోయిన రోజుల్లో ఎలాంటి మేలులు లేకపోయినా దేవుడు ఇప్పుడు ఆశీర్వదిస్తానంటున్నాడు. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను అని ప్రభు సెలవిచ్చున్నాడు. నయోమి యూదా బెత్లెహేము నుండి మోయాబు దేశానికి వెళ్ళింది. అక్కడ సమృద్ధి గల దానిగా వెళ్ళి సమస్తమును కోల్పోయింది. తిరిగి యూదా బెత్లెహేమునకు చేరింది. నయోమితో పాటు మోయాబీరాలైన రూతు అని తన కోడల్ని తీసుకుని వచ్చింది. దేవుడు రూతు ద్వారా నయోమిని తిరిగి సమకూర్చాడు. సొంత నిర్ణయాలతో నష్టం తెచ్చుకొని ఆశీర్వాదం పోగొట్టుకున్న నయోమిని దేవుడు రూతు ద్వారా ఆశీర్వదించాడు. దేవునితో మనము సహవాసం కలిగి ఉంటేనే ఆశీర్వదింపబడతాము, ఆశీర్వాదకరంగా ఉంటాం, క్షేమంగా ఉంటాం. యెహోవా తన ప్రజలకు సమాధానం అనుగ్రహించి వారిని ఆశీర్వదించునుగాక. ఆమెన్.